భార్యాభర్తల మధ్య బంధం గురించి, స్నేహితుల గురించి, భగవంతుడు గురించి, నిజాయితీ గురించి ఇలా చాలా విషయాల గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. హఠాత్తుగా ఈ మార్పులు వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అలాగే కొన్ని మార్పులు వలన దురదృష్టం కలుగుతుందని అన్నారు. పెద్దలను అవమానించడం, ఇంట్లో పెద్దలను గౌరవించకపోతే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. అదేవిధంగా మీ ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. అందుకే పిల్లలకు పెద్దలను గౌరవించడం నేర్పుతారు. పూజ చేయాలి. మన ఇంట్లో సంపదలు, సౌభాగ్యం కలగాలంటే భగవంతుడిని పూజించడం చాలా ముఖ్యం. రోజూ పూజ చేయడం వల్ల మీకు మంగళయోగం లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. పూజగది శుభ్రంగా లేకపోతే సమస్యలు కలగవచ్చు. గొడవలు, తగాదాలు. ఇంట్లో ఎప్పుడూ గొడవలు, తగాదాలు ఉంటే లక్ష్మీదేవి ఆ ప్రదేశంలో ఉండదని నీతి చెప్తోంది. అలాగే ఆర్థిక పరిస్థితి సరిగ్గా ఉండదు. మీ ఇంటికి చెడు రోజులు వస్తాయని చెప్పారు. తులసి మొక్క. సాధారణంగా భగవంతుని అనుగ్రహాన్ని ప్రసాదించే మొక్కగా తులసి మొక్కను భావిస్తారు. ఇప్పటికీ చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. అయితే మన ఇంట్లో పెంచుకునే తులసి మొక్క మనకు వచ్చే చెడు సమయాల్లో మనల్ని ముందే చెప్పే స్వభావం కలిగి ఉంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఎండిపోతే మీకు తీవ్రమైన ఆర్థిక సమస్యలు వస్తాయని అన్నారు. ఈ కారణంగా తులసి మొక్క మీ ఇంట్లో ఎండిపోతే మీకు చెడు రోజులు రాబోతున్నాయని అర్థం. కాబట్టి తులసి మొక్క ఎండిపోకూడదని నీతి చెబుతోంది.